హలో,
వనిత ఎక్కడున్నావు?
నేనా ఇప్పుడే షాపింగ్కి వచ్చాను. ఏమైంది?
వాడు నీతోనే ఉన్నాడుగా?
అవునరా, నా పర్స్ కార్లో వదిలేశాను, తేడానికి.
వనిత ఏమైంది? ఏమైంది వనిత? వనిత చెప్పు, ఏమైంది? వనిత ఎక్కడున్నావురా? థియేటర్లో ఉన్నాను సార్. ఏ సార్? నువ్వు బానే ఉన్నావుగా? ఏమైంది సార్? శ్రీ శ్రీ రే శ్రీ రే రే దిగుపో దిగుపో.
ఏమైంది?
సవిత దిగు.
భార్గవ్ చచ్చిపోయాడు సార్.
మాస్టరు, ఎన్ని వికెట్లు అవుట్? నాకొచ్చిన న్యూస్ ప్రకారం 2 వికెట్లు అవుట్, 2 రిటైర్ హర్ట్. దీనికి పైన కూడా గా పిల్లలతోనే తిరుగుతానని మొండి పట్టు పడితే డైలీ 4 వికెట్లు పడతాయి. ఇంతవరకు నన్ను కెలికినోని నేను బతకనిచ్చిందిలే. మొట్టమొదటిసారిగా నిన్ను క్షమించి వదిలేస్తున్నా. ఓవర్ బిల్డప్లు మానేసి చేస్తున్న పని ఈడ్చిపెట్టి వెంటనే ఊరికి పోయి చేరు. లేదా గీదినం తప్పించుకున్న వాళ్ళు రేపు సస్తారు, రేపు తప్పించుకున్న వాళ్ళు ఎల్లుండి సస్తారు, మళ్ళైనా సస్తారు, మళ్ళైనా సస్తారు, గీ లెక్కన సస్తూనే ఉంటారు. Thanks, నమస్తే. ఏ మాస్టర్ మాస్టర్ అన్నట్టు నీకెందుకు ఫోన్ చేశానంటే, నాకు పేరు పెట్టేటప్పుడు బోర్లా పడుకోలేనట, మగ మహారాజులా ఎల్లకిలా పడుకున్నాను.
నిన్ను చంపి పాతి పెట్టుకుంటా వదలంట్రా.
Thanks, నమస్తే.
ఈ ఒక్కరోజు వీళ్ళని జాగ్రత్తగా చూసుకోండి, వచ్చేస్తాను.
మీరు వెళ్ళరండి బాబు, పిల్లలకి ఏం కాకుండా నేను చూసుకుంటాను.
చూడు దాసు, వీడు రావట్లేదు దాసు.
వదిలేరా, పాపం పిల్లలరా.
హలో సార్, నేను వెంకటరమణ మాట్లాడుతున్నాను. దాసు ఆ కుర్రాళ్ళు మమ్మల్ని అందరినీ బంధించి అప్రూవర్గా మారిన పిల్లల్ని కంటైనర్లో ఎక్కించి ఎక్కడికో తీసుకెళ్లిపోయారు సార్. మాకేం చేయాలో తెలియట్లేదు సార్, తొందరగా రండి సార్.
చెప్పండి తా.
గీడగీదంతా మాకేం కొత్త కాదు తంబి. గీ పోరగాళ్ల కోసం గిప్పటికే మస్తు చేసినాం. గా పై ఆఫీసర్లకి ఇన్ఫార్మ్ చేసిన, జరసేపట్లో వస్తామని చెప్పినారు.
సార్, ఈ లాఠీ పట్టుకోండి సార్. రూల్స్ లేదు, గాడిద గుడ్డు లేదు, అంతా నేను చూసుకుంటాను సార్. వెళ్ళి ఆ ఎదవల్ని ఉతికి ఆరేయండి సార్. పట్టుకోండి సార్.
రే మాస్టరా మాస్టరా వచ్చాడా? రే ఉండరా. ఏంటి కొడతావా? కొట్టు.
ఇటురారా. నీ అబ్బా నువ్వు గెలిచానన్న ఫీలింగ్ రా? నవ్వరా రే. భార్గవ్ పోయాడురా. భార్గవ్ కాలేజీలో మీకన్నా ఎక్కువ రెచ్చిపోయినాడేరా. ఇప్పుడు పోయాడు. చెడ్డవాడన్న పేరు తెచ్చుకున్నాడు. జీవితంలో బాగుపడతాం అనుకున్నప్పుడు చస్తే అదెంత పెద్ద దారుణమో తెలుసంట్రా. ఇలా ఎంతో మంది బతకడానికి కావాల్సిన నమ్మకమే పోయిందిరా.
అయ్యయ్యయ్యా, మాస్టర్ క్లాస్ పీకడం మొదలెట్టిండ్రా.
ఇడిసిపెట్టు తంబి, వీళ్ళు మనుషులని వీళ్ళకి మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నావు నువ్వు. వీళ్ళు సచ్చిన కూడా మారారు.
ఓయ్, ఎలాగంటే మారతారు? మనం ఎప్పుడు వాళ్ళు మారాలనుకోవడానికి మర్యాద ఇచ్చాం, గౌరవం ఇచ్చాం, సమయం ఇచ్చాం, అవకాశాన్ని ఇచ్చాం. గోలీ సోడా, ఉల్లిగాడు, బ్లేడ్ బాబ్జీ, చైన్ శివ. మరి కన్నవాళ్ళు పెట్టిన పేరు ఊరు ఎలా జ్ఞాపకం ఉంటుంది? కుటుంబం దూరంగా ఉంచి, సమాజం దూరంగా ఉంచి అందరూ వేలేస్తుంటే వాళ్ళు ఎలా బాగుపడతారు చెప్పండి? ఇట్రారా.
ఏంటి?
ఇక్కడ మొదటి తప్పు చేసే ప్రతి ఒక్కరిది ఎమోషనల్ క్రైమేరా. ప్రేమ, ద్రోహం, కోపం, ఆవేశం అని ఒక్కొక్కడికి ఒక్కొక్క కారణం. కానీ ఆ తర్వాత నువ్వు మళ్ళీ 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 చేసే ఒక్కో తప్పుని ఏది చేయిస్తోందో తెలుసా? మత్తు.
బల్ల గుద్ది చెప్తున్నా, మీ మొదటి తప్పు తప్ప మిగతా అన్ని తప్పులు మీరు మత్తులో చేసినవే.
ఏ నువ్వు తాగలేదా? జల్సా చేయలేదా?
అవును సార్, అవును. తాగుడు వల్ల చెడినోడే తాగుడు గురించి చెప్పగలడు. నా తాగుడు వల్లే రెండు ప్రాణాలు పోయాయని తెలిసిన తర్వాత తాగుడు మానేశాను రా.
అరే అరే అరే, ఛై, ఊరికే ఏడ్చి నాటకాలు ఆడకు మాస్టరు. మేము ఇంట్లో ఖర్చు తాగుతున్నావా? అమ్మవాడిని వదిలేసి తాగేవాడిని అంటున్నావు.
అదేరా నేను అంటున్నా, ఈ మత్తు ఒక రాజకీయం. నీకు 18 ఏళ్ళు నిండకపోతే నువ్వు ఈ సినిమా చూడకూడదు, బయటకు పోరని చెప్పడానికి థియేటర్ బయట ఒకడు ఉంటున్నాడుగా. మరి వైన్ షాప్ ముందు ఎవడు ఉండడు ఎందుకనరా? 10-15 ఏళ్ల పిల్లలకి బాటిల్ సిగరెట్ ఎలా అమ్ముతున్నారు? రాజకీయం. ఆ రాజకీయాన్ని భవానీ చేస్తున్నాడు. పిల్లల్ని పనిలో పెట్టుకోకూడదని చట్టం చెప్తుంటే అదే పిల్లల చేత తప్పుడు పనులు చేయిస్తున్నాడు ఆ మృగం. ఏంట్రా ఇది? ఏంటిది? ఓటికి నోటిచ్చి వేలికి ఇంకంటించినట్టు మీ అందరికీ అన్ని ఫ్రీగా ఇచ్చి పచ్చబొట్టు వేయించాడు. మీకు మందు, తిండి, బట్టలు అన్ని ఇచ్చి స్వర్గం చూపిస్తున్నాడు కదరా. ఇంకెందుకు మారతారు రే? చాలరా. ఇక మీదట మంచిగా బతుకుతామని నమ్మిన పిల్లల్లేరా మీరు బండెక్కించి పంపించారు. వాళ్ళు ఫ్యాన్కి వెలాడతారు, టైర్ కింద పడిచేస్తారు. కానీ కాపాడతానురా, ఒక్కడిని వదలకుండా కాపాడతాను. ఆడేమన్నాడు రాడు? నన్ను ఇష్టపడ్డ వాళ్ళందరినీ చంపుతాడా? రేయ్, నన్ను ఇష్టపడేవాళ్ళు బయట కోట్లల్లో ఉన్నారా. మగాడైతే వచ్చి టచ్ చేయమను.
అన్నా, భవానీ బినామీ మనుషుల ఫైళ్లు, డాక్యుమెంట్లు, డబ్బు అన్ని కంటైనర్లో సర్దుకుని రాత్రికి రాత్రి బార్డర్ దాటాలని మాట్లాడుకుంటున్నారన్నా. పిల్లలు కూడా అందులోనే ఉన్నారు.
రాణి రాణి రాణి, చాలు చాలు.
గా 15 మంది అప్రూవర్గా మారితే ఎవరి పేరు చెప్తారు?
దాస్ పేరే. గాలికి భవానీ ఎవరో తెలియదుగా.
ఒకవేళ దాస్ అప్రూవర్గా మారితే
నీ పేరే చెప్తారు.
గప్పుడు దాసిని పొడిచి.
ఉమ్.
ఓ పోరా.
కళ్ళ ముందొద్దు, పక్కకు తీసుకెళ్ళి పొడి చేయమని చెప్తున్నావా?
నువ్వే కదా అంటుంటావు నీకోసం ప్యానాలు ఇస్తాను ప్యానాలు ఇస్తాను అని. ఇవ్వు.
నిన్ను తోడబుట్టిన అన్నయ్యలా చూశాను.
ఏందే?
నిన్ను తోడబుట్టిన అన్నయ్యలా చూశాను.
నేను నిన్ను తమ్మి లెక్కనే చూసా. ఏం చేయమంటావు? పోరగాళ్ళు ఎక్కడా? పోరగాళ్ళు ఎక్కడ్రా? రేయ్, పోయి కంటైనర్ చెక్ చేయండి పోండి.
నీ అబ్బా, నీ అబ్బరా, నువ్వు నన్ను తెలుసుకుందాం.
దాస్ నేను చెప్పేది వినో, దాస్ నేను చెప్పేది వినో, వినరా. ఇలా చూడు, కెమెరా ముందు వాంగ్మూలం ఇచ్చిన పిల్లలందరూ నీ పేరే చెప్పారు. భవానీ అసలు ఎవ్వరో కూడా వాళ్ళకి తెలియదు. అది భవానీకే తెలుసు. బాగా ఆలోచించరా, పిల్లలందరినీ చంపుతాడా లేదా వాణ్ణి కాపాడుకోవడానికి?